హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. సాయంత్రం పూట బాగా ఆకలిగా ఉందనుకోండి, మనం ఈజీగా చేసుకునే రెసిపీస్లో ఈ aloo bajji ఒకటి. ఈ ఆలు బజ్జీని క్రిస్పీగా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి ఒక పెద్ద కప్పుతో శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండికి తగినట్లుగా ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే మంచిగా కలర్ఫుల్గా ఉండడం కోసం ఇలా పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వాముని కూడా ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేనైతే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంతగా ఉప్పు, ఒక చిన్న కప్పుతో కొత్తిమీర తరుగు తీసుకున్నాను. అలాగే చిటికెడంటే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల బజ్జీలు టేస్టీగా ఉంటాయి, మనకి చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయండి, అక్కడక్కడ కొత్తిమీర కనిపిస్తూ. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం పిండిని మనం రెగ్యులర్గా బజ్జీలకు పిండి ఎలా కలుపుతామో అదే విధంగా కలిపేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా ఇలా కొంచెం చూసి వేసుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇలా కలిపిన పిండిని మనం కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా అలా పక్కకు వదిలేసి తర్వాత మనం బజ్జీలు వేసుకుంటే మనకి ఆలు బజ్జీలు బాగా పొంగుతూ వస్తాయండి. పిండి కలిపేసుకుని మనకు ఆయిల్ కొంచెం పెనంలో వేసి సిమ్లో పెట్టేసుకుని ఆ ఆయిల్ కాగిందాకా ఉంచుకున్నా సరిపోతుంది. అంతేనండి, చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి మరీ కొంచెం మందంగా ఉందనుకోండి, మనకి పిండి పైన ఉడకకుండా పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. కాబట్టి ఇలా స్పూన్తో కలిపితే ఈ విధంగా జారే విధంగా ఉండాలి పిండి. తర్వాత ఇక్కడ నేను ఒక మూడు మీడియం సైజ్ ఆలూలు తీసుకుని పైనంతా పీల్ చేసేసుకున్నానండి, ఆ స్కిన్ అంతా. ఇప్పుడు నైఫ్తోనే ఇలా చక్రాల్లాగా కట్ చేసుకుంటున్నాను.
ఆలు బజ్జీకి మరీ పలుచగా ఉన్నా బాగుండదు, అలాగాని మరీ మందంగా ఉన్న లోపల ఆ ఆలు ఉడకదండి. కాబట్టి కొంచెం ఈ విధంగా కొంచెం మీడియంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కొంచెం ఉప్పు నీటిలో వేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా పక్కకు వదిలేసి తర్వాత మనం బజ్జీలు చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసి హీట్ చేసేసాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఒక్కొక్క ఆలుగడ్డ ముక్కని వేసుకొని ఇలా పిండిలో డిప్ చేసి బజ్జీలు వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరీ ఎక్కువ హీట్ కాకుండా కొంచెం మీడియంగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆలు బజ్జీలు క్రిస్పీగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం ఇలా ఆలు బజ్జీలను టేస్టీగా బాగా క్రిస్పీగా తయారయ్యేలాగా చేసుకోవచ్చు. ఇవి ఈవినింగ్ పూట మనం పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. లేదంటే ఎప్పుడైనా పప్పు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ఇలా బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకుంటే ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. ఇప్పుడు ఈ ఆలు బజ్జీల్ని మనం మంచి కారం పచ్చడి ఏదైనా ఉంటే దాంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదా చిన్నపిల్లలకైతే కొంచెం సాస్ వేసి ఇచ్చేసామంటే కూడా వాళ్ళు హ్యాపీగా తినేస్తారండి. అంతేనండి, మనకు ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ నేనైతే ఈరోజు ఇలా టొమాటో కెచప్తో సర్వ్ చేశాను. టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.